చిన్నప్పుడైతే ఇన్ని మోడల్స్ గౌన్లు అయితే లేవండి. అప్పట్లో రకరకాల కాటన్ గౌన్స్ లేదంటే లంగా జాకెట్లు. అప్పుడప్పుడే నేను 6th 7th వచ్చినప్పుడు పంజాబీ డ్రెస్సులు, షార్ట్ పంజాబీలు, మిడ్డీలు అయితే వచ్చాయి. అప్పుడైతే ఎప్పుడు గౌన్లు వేసుకోవాలా అని చెప్పి అమ్మ చీరలు లేకపోతే పంజాబీ డ్రెస్సులకు వచ్చే పైట్లని చీరలా కట్టేసేదాన్ని. ఇప్పుడేమో చీరలు కట్టుకునే వయసు వచ్చేసరికి ఏం కట్టుకుంటాం రా బాబు ఈ చీరలు, మళ్ళీ గౌన్లు వేసుకుంటే బాగుండని చెప్పి మళ్ళీ గౌన్ల దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాను. సో అవే ట్రెండ్ మార్చి ఇప్పుడు లాంగ్ ఫ్రాక్ లాగా వేసేస్తూ ఉన్నాంలేండి. నాకెందుకో తెలీదు, ఎన్ని రకాల బట్టలున్నా ఆడపిల్ల లేకపోయినా సరే ఖచ్చితంగా ఆడపిల్లల దగ్గరికి బట్టల దగ్గరికి అయితే వెళ్ళి ఒకసారి చూసి రావాలి. అప్పుడే షాపింగ్ చేసే అన్ని తృప్తి అయితే నాకు వచ్చింది. మొత్తానికి ఇవి 2 పీస్ సెట్స్, 3 పీస్ సెట్స్ కూడా ఉన్నాయి. 250 రూపీస్ అలా ఉన్నాయండి. ఇది వచ్చేసి విజయవాడలో లూలు బజార్ అని పెట్టారు, అక్కడికైతే వెళ్ళామన్నమాట. శారీస్ వచ్చేసి 500 బిలోనే ఉన్నాయి. కొంచెం అక్కడక్కడ వీవింగ్ మిస్టేక్స్, జెర్రీవి, ఓల్డ్ స్టాక్ అలాంటివి ఉన్నట్లున్నాయి. అందుకే వాళ్ళు 500కి అయితే పెట్టేశారు. ఉన్న చీరలే కట్టట్లేదు, బీరువాలో పెట్టి పూజిస్తున్నాయి, ఇవి తీసుకొని ఏం చేస్తాంలే అని చెప్పి అక్కడి నుంచి పక్క అయితే వచ్చేసి బుడ్డోడికైతే ఒక డ్రెస్ తీసుకొని బయటకు వచ్చేసాము. ఇంతే వీడియో. బాబాయ్.